అందరికీ నమస్కారం అండి. Telugu story book ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ, అత్తగారు చదువుకోలేదని వంటింటికే పరిమితమని ఎప్పుడూ అవమానిస్తూ ఉండే కోడలు. అత్తగారు చేసిన ఉద్యోగం గురించి, ఆమె ఎంతోమందికి చేసిన సహాయాల గురించి తెలుసుకొని హడలిపోయింది. తనని వంటింటి కుందేల్లా చూసే కోడలికి అత్తగారు ఎలా కనువిప్పు కలగజేశారు అనేది ఈ కథ ద్వారా మనం విందామండి. కథను చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరిక కథలోకి వెళ్ళిపోదామా? ఆ రోజుకి యశోద గారి భర్త చనిపోయి ఇరవై రోజులవుతుంది. యశోద గారు తన భర్త తనని ఒంటరిని చేసి వెళ్ళిపోయిన రోజుని తలుచుకుని భర్త ఫోటో ముందు నిలబడి కన్నీళ్లు కారుస్తున్నారు. ఇంతలో అమ్మా అన్న పిలుపు విని వెనక్కి తిరిగి చూశారు. తన ఒక్కగానొక్క కొడుకు శ్రీధర్. అమ్మా, నాన్న మనల్ని ఒంటరి వాళ్ళని చేసి వెళ్ళిపోయారు. నిన్ను నువ్వు సముదాయించుకో అమ్మా. ఈ ఇంట్లోనే ఉంటే నువ్వు నాన్నగారి జ్ఞాపకాలని మర్చిపోలేవు. ప్రతి జ్ఞాపకం నాన్నగారు లేని లోటును నీకు గుర్తు చేస్తూ బాధిస్తూ ఉంటుంది. నువ్వు మాతో పాటు హైదరాబాద్ వచ్చేయమ్మా. ఈ ఇంట్లో నాన్నగారితో నీకెన్ని జ్ఞాపకాలున్నాయో, ఈ ఇంటిని నువ్వు వదలలేవని నాకు తెలుసు. కానీ నేను నిన్ను ఒంటరిగా వదిలి వెళ్ళి అక్కడ ప్రశాంతంగా ఉండలేనమ్మా. అప్పుడప్పుడు వీలు కుదిరినప్పుడల్లా సెలవుల్లో మనం మన ఇంటికి వస్తూ పోతూ ఉందాం అని చెప్పి తల్లిని తమతో తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నాడు శ్రీధర్. యశోద గారు పక్కనే నిలబడి ఉన్న కోడలి వైపు చూశారు, ఏమన్నా మాట్లాడుతుందేమో అని. జరుగుతున్న సంభాషణతో తనకేం సంబంధం లేనట్టు నిలబడి ఉంది ఆర్తి. కోడలు కూడా తనని రమ్మని అడుగుతుందేమోనని కాసేపు మౌనంగా చూశారు యశోదగారు. కానీ కోడలి ముఖంలో ఏ భావమూ లేదు. యశోదగారు కొడుకుతో ఇలా అన్నారు, నాకు నువ్వు తప్ప ఎవరున్నారు? నీ దగ్గరకు కాకుండా నేను ఇంకెక్కడికి వెళ్ళగలను? కానీ ఇప్పటికిప్పుడు నీతో పాటు బయలుదేరాలంటే ఎలా కుదురుతుంది నాన్న? ఇల్లు వాకిలి ఇలా వదిలేసి నన్ను ఎలా వచ్చేయమంటావు? కొద్ది రోజులాగు, ఈ ఇల్లు ఎవరికైనా అద్దెకిచ్చి నాకు కావలసిన సామాన్లన్నీ ఒక రూంలో సర్దుకొని వస్తే ఎవరో ఒకరు ఇల్లు చూసుకుంటున్నారని నాకు కాస్త నిశ్చింతగా ఉంటుంది అన్నారు యశోదగారు. నువ్వింకేం మాట్లాడకమ్మా, నీకు కావలసిన సామాన్లన్నీ ఒక రూంలో సర్దుకో. మనకు అవసరం లేని సామాన్లన్నీ ఎవరైనా అవసరంలో ఉన్న వాళ్ళకి ఇచ్చేద్దాం. నేను ప్రెసిడెంట్ గారితో మాట్లాడతాను. ఎవరైనా ఇల్లు అద్దెకి తీసుకోవడానికి దొరికితే అప్పుడే వాళ్లకు ఆయన ఇంటి తాళాలు ఇస్తారు. నిన్ను మాత్రం ఇప్పుడు ఒంటరిగా వదిలి నేను వెళ్ళలేనమ్మా అంటూ తల్లిని ఒప్పించి తమతో పాటు తీసుకెళ్లాడు శ్రీధర్.
శ్రీధర్ నాలుగు సంవత్సరాల క్రితం ఇంజనీరింగ్ పూర్తి చేశాడు. క్యాంపస్ సెలక్షన్లలోనే మంచి ఎంఎన్సీ కంపెనీలో జాబ్ వచ్చింది. సంవత్సరం తిరిగేలోపు ప్రమోషన్ కూడా వచ్చింది. లోన్ తీసుకొని ఒక అపార్ట్మెంట్ కొన్నాడు. కారు కూడా కొనుక్కున్నాడు. ఇక ఆలస్యం చేయడం మంచిది కాదని పెళ్లి సంబంధాలు చూడడం మొదలుపెట్టారు యశోద గారు, కోటేశ్వరరావు గారు. శ్రీధర్ని కూడా అడిగారు తన మనసులో ఎవరైనా ఉన్నారా అని. శ్రీధర్ అలాంటిదేమీ లేదని తన పెళ్లి బాధ్యత పూర్తిగా తల్లిదండ్రులకు అప్పగించాడు. తెలుసున్న వాళ్ళ ద్వారా వచ్చింది ఆర్తి వాళ్ళ సంబంధం. అమ్మాయి అందంగా ఉంటుందని, సాఫ్ట్వేర్ జాబ్ చేస్తుందని, శ్రీధర్కి ఈడు జోడు కూడా బాగుంటుందని బాగా ఆలోచించి శ్రీధర్కి ఆర్తిని ఇచ్చి పెళ్లి చేశారు. ఆర్తి వాళ్ళ అమ్మా నాన్నలకి ఇద్దరు కొడుకుల తర్వాత పుట్టిన కూతురు కావడంతో చాలా గారాబంగా పెంచారు. ఆర్తి తల్లిదండ్రులు కూడా ఇద్దరు ఉద్యోగం చేసేవారు. అత్తగారు ఎప్పుడూ ఇంట్లోనే ఉండడం, కనీసం పని మనిషిని కూడా పెట్టుకోకుండా ఇంట్లో పనులన్నీ తానే చేసుకోవడం చూసిన ఆర్తి అత్తగారిని చదువుకోలేదని చిన్న చూపు చూస్తూ ఉండేది. తన తల్లి ఉద్యోగం చేస్తుందని తల్లి గురించి గొప్పగా చెప్పుకుంటూ ఉండేది. పెళ్ళైన కొత్తలో ఒక వారం పది రోజులు అత్తగారింట్లోనే ఉన్న ఆర్తి ఉద్యోగం చేస్తున్నాను అనే పొగరుతో అత్తగారికి ఒక్క పనిలో కూడా సహాయం చేసేది కాదు. ఎప్పుడైనా ఏదైనా చిన్న పని చెప్పినా కూడా మీరు చదువుకోలేదు, ఉద్యోగం కూడా చేయడం లేదు, కాబట్టి ఇంటి పనులు వంట పనులు చేయడం మీ బాధ్యత. ఉద్యోగం చేసే నన్ను ఇంటి పనుల్లో సహాయం చేయమని ఎలా అడుగుతున్నారు మీరు? మా ఇంట్లో నేను ఎప్పుడూ ఒక్క పని కూడా చేయలేదు, మా ఇంట్లో అన్నింటికీ పనివాళ్ళు ఉంటారు అని పొగరుగా సమాధానాలు చెప్పేది. మామగారు ఉన్నారని కనీసం గౌరవం కూడా లేకుండా గొంతు పెంచి మాట్లాడేది. యశోద గారు, మీ మామగారి ముందు గొంతు పెంచి మాట్లాడొద్దమ్మా, ఆయన పెద్దరికానికి గౌరవం ఇవ్వు అని చెప్పడానికి ప్రయత్నిస్తే, నన్ను కంట్రోల్ చేయాలని చూస్తున్నారా? మీ చెప్పు చేతుల్లో ఉంచుకోవాలని మీ కింద అణిగి మణిగి ఉంటున్నట్టు మీ అందరి ముందు చూపించుకోవాలని చూస్తున్నారా? అత్తగారి హోదా వెలగబెట్టాలనుకుంటున్నారేమో, నా దగ్గర అవన్నీ కుదరవు అంటూ తన గదిలోకి వెళ్ళిపోయింది. తర్వాత కొత్త దంపతులిద్దరి చేత సత్యనారాయణ స్వామి వ్రతం చేయించారు యశోద గారు. వ్రతం పూర్తయిన తర్వాత అత్తమామల పాదాలకు నమస్కరించి ఆశీర్వాదం తీసుకోమని పంతులు గారు చెప్పిన మాటలకు ఆర్తి పెద్ద గొడవ చేసింది. ఏంటి, ఉద్యోగం చేస్తున్న నేను అత్తమామలకి కాళ్ళు మొక్కాలా?
నేను చదువు సంధ్య లేని పల్లెటూరి పిల్లని అనుకుంటున్నారా? చదువుకున్నాను, నా కాళ్ల మీద నేను నిలబడుతున్నాను, ఎవరి కాళ్ళు పట్టుకోవాల్సిన కర్మ నాకు లేదు అంటూ వ్రతం నుంచి లేచి బాల్కనీలోకి వెళ్ళిపోయింది. శ్రీధర్ వెనకాలే వెళ్ళి చాలాసేపు సర్ది చెప్పాలని చూశాడు. కానీ ఆర్తి అస్సలు ఒప్పుకోలేదు. చిన్నపిల్ల, తనే తెలుసుకుంటుందిలే అని యశోద గారు, కోటేశ్వరరావు గారు తమకి తాము సర్ది చెప్పుకున్నారు. పెళ్లికి తీసుకున్న సెలవులు అయిపోవడంతో శ్రీధర్, ఆర్తి హైదరాబాద్ వెళ్ళిపోయారు. అలా రెండేళ్లు గడిచాయి. మధ్య మధ్యలో ఎప్పుడైనా పండగలకి సెలవులకి వచ్చి ఒక రెండు రోజులు ఉండి వెళ్ళేవారు ఆర్తి, శ్రీధర్. ఆ రెండు రోజులు కూడా ఆర్తి అత్తగారంటే లెక్కలేనట్టు బిహేవ్ చేసేది. చిన్నతనంలే, కోడలు ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి వస్తుంది, ఆ రెండు రోజులు నేనే సర్దుకుంటే పోలా అనుకునేవారు యశోద గారు. ఇంతలో కోటేశ్వరరావు గారికి మ్యాసివ్ హార్ట్ అటాక్ రావడంతో నిద్రలోనే మరణించారు. తండ్రి మరణ వార్త విన్న శ్రీధర్ ఆర్తితో కలిసి ఇంటికొచ్చాడు. తండ్రికి జరపాల్సిన కార్యక్రమాలన్నీ జరిగిన తర్వాత తల్లిని తమతో పాటు హైదరాబాద్ తీసుకెళ్ళిపోయాడు. అత్తగారు తమతో పాటు రావడం అస్సలు ఇష్టం లేని ఆర్తి అత్తగారు రాగానే ఇంట్లో పని మనిషిని, వంట మనిషిని మాన్పించేసింది. ఎందుకు అని అడిగిన శ్రీధర్తో, అత్తగారికి ఇంట్లో పనులన్నీ అలవాటే కదా, మనిద్దరం ఆఫీస్కి వెళ్ళిపోతే ఇప్పుడు ఇక్కడ ఇంట్లో ఖాళీగా కూర్చుంటే ఆవిడకేం తోస్తుంది అని చెప్పి భర్త నోరు మూయించింది. అత్తగారిని ఇంట్లో పనికి, వంట పనికే కాకుండా కూరగాయలు తేవడానికి కూరగాయల మార్కెట్కి, సూపర్ మార్కెట్కి కూడా పంపించేది. సరుకుల లిస్ట్ అంతా తెలుగులో రాసిచ్చేది. కనీసం తెలుగైనా చదవడం వచ్చా మీకు? రాకపోతే ఈ లిస్టు షాపు వాళ్ళకి ఇచ్చేయండి, వాళ్లే ఏమేం కావాలో ఇస్తారు అంటూ చులకనగా మాట్లాడేది. ఇంటికి వచ్చిన స్నేహితులకి అత్తగారిని పరిచయం చేయాలంటే నామోషిగా ఫీల్ అయ్యేది ఆర్తి. భర్తతో చాలాసార్లు మా అమ్మ అయితే ఇంటికొచ్చిన ఫ్రెండ్స్తో ఇంగ్లీష్లో మాట్లాడేది. మీ అమ్మగారికి ఇంగ్లీష్ రాదు, మీ అమ్మగారిని నా స్నేహితులకు పరిచయం చేస్తే నా పరువంతా పోతుంది అని చెబుతూ ఉండేది. ఆర్తి ఫ్రెండ్స్ ఇంటికొచ్చినప్పుడు అత్తగారిని రూమ్లో నుంచి బయటకు రావద్దని గట్టిగా వార్నింగ్ ఇచ్చింది ఆర్తి. ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు వాళ్ళకి కావలసిన టీ, స్నాక్స్ చేసి కిచెన్లో పెట్టేసి సైలెంట్గా తన రూమ్లోకి వెళ్ళిపోయేవారు యశోద గారు. ఒకరోజు అనుకోకుండా ఆర్తి స్నేహితురాలు స్నేహ ఫోన్ చేసింది. తన వెడ్డింగ్ కార్డు ఇవ్వడానికి తండ్రితో కలిసి ఇంటికి వస్తానని చెప్పింది. అప్పుడు ఆర్తి ఇంటికొస్తే తన అత్తగారిని పరిచయం చేయాల్సి వస్తుందేమో అన్న భయంతో, నేను మా మా వీధి చివర ఉన్న కాఫీ షాప్లో ఉన్నాను, అక్కడే కలుద్దాం అని చెప్పింది. స్నేహ తన తండ్రితో ఆర్తిని కలవడం కోసం కాఫీ షాప్కి వెళ్ళింది. కాఫీ ఆర్డర్ చేసి ముగ్గురు తాగుతూ కూర్చున్నారు. Congratulations Sneha. Congrats uncle. స్నేహకి అమెరికా సంబంధం చేస్తున్నారటగా అంది ఆర్తి. అవునమ్మా, మంచి సంబంధం, అబ్బాయి కుటుంబం చాలా మంచివాళ్ళు అంటూ ఒక్కసారిగా గతాన్ని తలుచుకొని భావోద్వేగానికి గురయ్యారు. ఆర్తి, స్నేహ వెంటనే ఆయన్ని ఓదార్చడానికి ప్రయత్నించారు. అసలు ఈరోజు నేను ఈ పరిస్థితుల్లో ఉన్నానంటే దానికి కారణం ఆ రోజు నాకు బ్యాంక్ లోన్ రావడానికి సహాయం చేసిన ఆ బ్యాంకు మేనేజర్. వ్యాపారంలో స్నేహితులు మోసం చేస్తే అప్పుల వాళ్ళందరూ ఇంటి మీదకు వచ్చినప్పుడు ఆ బ్యాంకు మేనేజర్ ఊర్లో నాకున్న ప్రాపర్టీ మీద నాకున్న కష్టాన్ని ఆవిడకి వివరించి చెప్పినప్పుడు ఇవ్వవలసిన పర్సంటేజీకి మించి నాకు యాభై లక్షలు లోన్ ఇప్పించారు. ఆవిడే గనుక ఆ రోజు సహాయం చేసి ఉండకపోతే ఆ రోజే నేను అప్పుల వాళ్ళ అవమానాలు తట్టుకోలేక నా కుటుంబంతో సహా ఆత్మహత్య చేసుకొని చనిపోవాల్సి వచ్చేది. ఆ లోన్ తీసుకున్న డబ్బులతో అప్పులు తీర్చాక మిగిలిన డబ్బుతో మళ్ళీ వ్యాపారం చేశాను. వ్యాపారంలో లాభాలు వచ్చాయి. బ్యాంకు లోన్ కట్టడానికి బ్యాంకుకు వెళ్ళినప్పుడు మేనేజర్ని కలవడానికి ఎంతగానో ప్రయత్నించాను. కానీ ఆవిడ అప్పటికే ఉద్యోగం మానేసి వెళ్ళిపోయారని తెలిసింది. ఆవిడ గురించి తర్వాత ఎలాంటి సమాచారం దొరకలేదు. ఆవిడికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పలేకపోయానే అన్న బాధ ఇంకా నన్ను వెంటాడుతూనే ఉంది అంటూ ఆ బ్యాంకు మేనేజర్ పేరు నాకింకా గుర్తుంది, యశోద ఆవిడ పేరు అని స్నేహ తండ్రి చెప్పుకొచ్చారు. ఆ పేరు విన్న ఆర్తి వెంటనే, మా అత్తగారి పేరు కూడా యశోదనే, కానీ ఈ అంకుల్ చెప్తున్న బ్యాంకు మేనేజర్కి మా అత్తగారికి ఎంత వ్యత్యాసం. ఆవిడ బాగా చదువుకొని మంచి పొజిషన్లో ఉంది. మా అత్తగారేమో చదువు సంధ్య లేకుండా పొద్దస్తమానం ఆ వంటగదిలోనే పడుంటారు అనుకుంది ఆర్తి. కాఫీలు తాగడం పూర్తయిన తర్వాత స్నేహ తండ్రి ఆర్తితో, అమ్మ ఆర్తి, కాఫీ షాప్లో వెడ్డింగ్ కార్డు ఇవ్వడం మంచి పద్ధతి కాదు, మీ ఇంటికి వెళదాం పదా. మీ అత్తగారు కూడా మీతోనే ఉన్నారంటున్నావు. శ్రీధర్ని మీ అత్తగారిని స్వయంగా పెళ్లికి ఆహ్వానిస్తాను అంటూ ఆర్తిని బలవంతం చేసి ఆర్తితో పాటు ఇంటికెళ్లారు. అదే సమయంలో వంటగదిలో వంట చేస్తున్న యశోద గారు ఏదో పని మీద హాల్లోకి రావడంతో స్నేహ తండ్రి యశోద గారిని గుర్తుపట్టి గబగబా ఆమె దగ్గరకు వెళ్ళి యశోద గారి కాళ్లకు నమస్కరించాడు. మేడం, మీరేంటి ఇక్కడున్నారు? మీరు నాకు ఆ రోజు చేసిన సహాయాన్ని నేను నా జీవితంలో మర్చిపోలేను. మీ కారణంగానే నేను ఇప్పుడు ఈ పొజిషన్లో ఉన్నాను.
ఆ రోజు మీరు నాకు సహాయం చేసి ఉండకపోతే ఏం జరిగి ఉండేదో నేను ఊహించలేను కూడా. అప్పుల వాళ్ళంతా నా ఇంటి మీదకొచ్చినప్పుడు చనిపోవడం తప్ప వేరే మార్గం లేదు అన్న పరిస్థితుల్లో మీరు నాకు సహాయం చేశారు. ఈ జీవితం మీరిచ్చింది అని చెబుతూ భావోద్వేగానికి లోనయ్యాడు. ఇదంతా చూస్తున్న ఆర్తి తన కళ్ళని తానే నమ్మలేనట్టు షాక్కి గురైంది. వెంటనే, ఏంటంకుల్ మీరేం మాట్లాడుతున్నారు? నాకు అసలేం అర్థం కావడం లేదు. మీరేదో పొరపాటు పడుతున్నట్టున్నారు. మా అత్తగారిని చూసి ఎవరో అనుకుంటున్నారు అంది ఆర్తి. స్నేహ తండ్రి వెంటనే, లేదమ్మా, నేను ఇప్పటి వరకు కాఫీ షాప్లో ఎవరి గురించి అయితే మాట్లాడానో ఆవిడ ఈవిడే మీ అత్తగారని చెప్పారు. నాకు ఇంత సహాయం చేసిన ఈవిడ్ని నేను మర్చిపోయే సమస్య లేదన్నారు. అక్కడే నిలబడి ఆ మాటలన్నీ వింటున్న యశోదగారు, అవును, నేను బ్యాంకు మేనేజర్ యశోదనే, మీరు కరెక్ట్గానే చెప్పారు అన్నారు. యశోదగారి నోటి నుంచి ఆ మాటలు విన్న ఆర్తికి ఒక్క క్షణం కాళ్ల కింద భూమి కంపించినట్లయింది. అంతలో స్నేహ నాన్నగారు మాట్లాడుతూ, ఆ రోజు మీరు నాకు చాలా సహాయం చేశారు. మీరు చేసిన ఆ సహాయం కారణంగానే నేను ఇప్పుడు ఈ స్థితిలో ఉన్నాను. ఆ తర్వాత నేను బ్యాంకు లోన్ కట్టడానికి బ్యాంకుకి వచ్చినప్పుడు మళ్ళీ మిమ్మల్ని కలవాలని చాలా ప్రయత్నించాను. కానీ మీరు ఉద్యోగం మానేశారని తెలిసింది అన్నారు. అక్కడే నిలబడి ఈ మాటలన్నీ వింటున్న శ్రీధర్, అమ్మా, నువ్వు బ్యాంకు మేనేజరా? ఈ విషయం నాకు అస్సలు తెలియదే. మరి ఉద్యోగం ఎందుకు మానేశావమ్మా? ఇలా నీ జీవితాన్ని వంటింటికే ఎందుకు అంకితం చేశావు? అంత మంచి పొజిషన్లో ఉన్న నువ్వు నీ ఉద్యోగాన్ని వదిలేసి ఇలా ఏమాత్రం ఐడెంటిటీ లేని వంటింటి కుందేల్లా బ్రతకడానికి కారణం ఏంటి అంటూ అడిగాడు. శ్రీధర్ ప్రశ్నలకు యశోద గారు సమాధానంగా తన గతాన్ని చెప్పడం ప్రారంభించారు. నాన్నగారు, నేను ఇంటర్లో స్టేట్ ఫస్ట్ వచ్చాను. నన్ను పై చదువులు చదివించండి. నాకు పెద్ద చదువులు చదువుకొని మంచి ఆఫీసర్ అవ్వాలనుంది. ప్లీజ్ నాన్నగారు, నాకు స్కాలర్షిప్ కూడా వస్తుంది. మీ మీద ఆర్థిక భారం పడదు. నన్ను చదువుకోనివ్వండి నాన్నగారు, నాకు పెళ్లి చెయ్యొద్దు అన్న యశోద మాటలకు తండ్రి, అమ్మా, మన ఇంటి పరిస్థితులు నీకు బాగా తెలుసు. మంచి సంబంధం వచ్చింది. వాళ్ళు కట్నం కూడా ఆశించడం లేదు. నీకు పెళ్లి చేస్తే మా మీద ఉన్న బాధ్యత కొంతవరకు తీరిపోతుంది. నీ తర్వాత ఇద్దరు చెల్లెళ్లకు పెళ్ళిళ్ళు చేయాలి కదా. మన మధ్యతరగతి బ్రతుకులకు ఈ మాత్రం చదివించడమే ఎక్కువ అని సర్ది చెప్పాడు. యశోద గారు తల్లిదండ్రుల పరిస్థితిని అర్థం చేసుకుని పెళ్లి ఒప్పుకున్నారు. ప్రేమగా చూసుకునే భర్త, అత్తమామలు దొరికారు. ఎంతో సంతోషంగా అత్తగారింట్లో అడుగుపెట్టింది యశోద.
యశోద అత్తగారికి చదువు అంటే చాలా ఇష్టం. కానీ ఆమెకు యశోద చదువుల సరస్వతి అన్న విషయం పెళ్ళైన కొత్తలో తెలీదు. యశోద భర్త కోటేశ్వరరావు తన తండ్రితో కలిసి ధాన్యం వ్యాపారం చేసేవారు. అప్పటి వరకు చదువు తప్ప వేరే ప్రపంచం తెలియని యశోదకి ఇంటి పని, వంట పని ఏవీ వచ్చేవి కావు. కానీ అత్తగారు ఎంతో శాంతంగా, ఓపికగా అన్నీ చెప్పి నేర్పిస్తూ ఉండేవారు. ఒకరోజు అల్మారాలు సర్దుతున్న యశోద అత్తగారికి పేపర్లో యశోద ఫోటో కనిపిస్తుంది. ఆవిడ చదువుకోని కారణంగా అక్కడ ఏమని రాసుందో ఆవిడకి తెలియలేదు. గబగబా యశోదని పిలిచి, యశోద, ఈ పేపర్లో ఏంటి నీ ఫోటో కనిపిస్తుంది అని అడిగారు. అవునత్తమ్మా, నేను ఇంటర్లో స్టేట్ ఫస్ట్ వచ్చాను, అందుకే నా ఫోటో పేపర్లో వేశారు అని చెప్పింది యశోద. మరెందుకు నువ్వు పై చదువులు చదువుకోలేదు అని అత్తగారు అడిగిన ప్రశ్నకు, ఇంట్లో పరిస్థితుల కారణంగా నేను చదువులకి పులి స్టాప్ పెట్టి పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది అత్తయ్య గారు అని చమర్చిన కళ్ళతో చెప్పింది యశోద. కన్నీళ్లతో నిండిన యశోద మొహం చూడగానే అత్తగారికి జాలి కలిగింది. సాయంత్రం కోటేశ్వరరావు రాగానే కొడుకుతో ఇలా అంది, యశోద ఇంటర్లో స్టేట్ ఫస్ట్ వచ్చిందట, బాగా చదివే పిల్ల, దాని చదువు ఇలా అర్ధాంతరంగా ఆగిపోవడం నాకు ఇష్టం లేదు. ప్రైవేట్గా డిగ్రీ చదివిద్దాం నాన్న, నాకు చదువు అంటే చాలా ఇష్టం, నీకు తెలుసు కదా. నిన్ను పెద్ద పెద్ద చదువులు చదివించాలని చాలా ఆశపడ్డాను, కానీ నీకు చదువు అబ్బలేదు. యశోదకైనా చదివిద్దాం, అది మీ పిల్లల భవిష్యత్తుకు చాలా ఉపయోగపడుతుంది అంటూ కొడుకుని ఒప్పించడానికి ప్రయత్నించారు. కానీ కొడుకు, అమ్మా, యశోద చదువుకోవడానికి వెళితే ఇంట్లో పనులన్నీ ఎవరు చేస్తారు? నువ్వు ఒక్కదానివే ఇల్లంతా మేనేజ్ చేయడం కష్టం కదా, నీకు వయసు అయిపోతుంది అన్నాడు. కోటేశ్వరరావు మాటలకు ఏం పర్వాలేదు, ప్రైవేట్గానే కదా డిగ్రీ కట్టేది, ఇంట్లో పనులన్నీ అయిపోయాక చదువుకుంటుందిలే అన్న అత్తగారి మాటలకు యశోద మనసంతా సంతోషంతో ఉరకలు వేసింది. రోజూ చకచక ఇంటి పనులన్నీ చేసేసి కష్టపడి చదివింది. డిగ్రీ మంచి మార్కులతో పాస్ అయింది. రోజులు గడుస్తూ ఉండగా కోటేశ్వరరావు గారి తండ్రి అనారోగ్యంతో మరణించారు. అత్తగారు ఎంతగానో సపోర్ట్ చేసి యశోదతో బ్యాంక్ ఎగ్జామ్స్ రాపించారు. అత్తగారు యశోదతో ఇలా చెప్పారు, మనలాంటి సామాన్యులకు ఏం చేయాలన్నా డబ్బు సమస్య చాలా ఉంది. ఇల్లు, పొలాలు, బంగారం ఉన్నా కూడా వాటిని సరిగ్గా వినియోగించుకోలేని పేదవారున్నారు. వారికి వారు చేయాలనుకున్న వ్యాపారానికి కానీ వ్యవసాయానికి కానీ మంచిగా లోన్లు రావాలంటే బ్యాంకులో ఆఫీసర్స్ పేదవారి మాట అస్సలు పట్టించుకోరు. నువ్వు మంచి బ్యాంక్ ఆఫీసర్ అయ్యి వ్యవసాయ రుణాలు, వ్యాపారాలకి, పేదవారికి లోన్లు ఇప్పించాలి అని చెప్పి యశోదని బాగా ప్రోత్సహించారు.
కొద్ది రోజుల్లోనే బ్యాంకు నోటిఫికేషన్ పడ్డంతో అప్లై చేసి బ్యాంకు మేనేజర్ ఉద్యోగం సాధించింది యశోద. పక్కనే ఉన్న నగరంలో బ్యాంకు మేనేజర్ ఉద్యోగం రావడంతో కుటుంబంతో సహా అందరూ అక్కడికి వెళ్ళిపోయారు. యశోద గారి భర్త ఊరికి సిటీకి తిరుగుతూ వ్యాపారం చేస్తూ ఉండేవారు. అత్తగారు మాత్రం యశోదకి అండగా సిటీలోనే ఉండేవారు. ఉద్యోగంలో చేరిన కొంతకాలానికి యశోద నెల తప్పింది. అయినా సెలవులు పెట్టకుండా డెలివరీ టైం వరకు అత్తగారి సహకారంతో ఉద్యోగం చేస్తూనే ఉన్నారు. డెలివరీ తర్వాత మూడు నెలలు సెలవు తీసుకొని మళ్ళీ తిరిగి ఉద్యోగంలో చేరిపోయారు. ఇంటి బాధ్యతని, శ్రీధర్ బాధ్యతని అత్తగారు తీసుకొని ఎంతగానో సపోర్టు చేయడం వల్ల యశోద గారు తన శ్రద్ధంతా తన ఉద్యోగ బాధ్యతల మీదే పెట్టి మంచి పేరు తెచ్చుకున్నారు. అలా మూడు సంవత్సరాలు గడిచేసరికి యశోద అత్తగారు అనారోగ్యంతో మరణించారు. శ్రీధర్ని డేకేర్లో వదిలి ఉద్యోగానికి వెళుతూ ఉండేది యశోద. సడన్గా శ్రీధర్ ఆరోగ్యం పాడైంది. ఎవరో ఒకరు శ్రీధర్తో ఎప్పుడూ ఉండాలని, కంటికి రెప్పలా చూసుకోవాలని డాక్టర్లు చెప్పిన మాటలకి తనకి శ్రీధర్ కంటే ఉద్యోగం ముఖ్యం కాదనుకొని చేస్తున్న ఉద్యోగాన్ని వదిలేసి భర్తతో కలిసి సొంతూరికి వెళ్ళిపోయారు. వ్యవసాయ పనుల్లో భర్తకి సహాయం చేస్తూ శ్రీధర్ని కంటికి రెప్పలా పెంచుకున్నారు. రోజులు గడిచే కొద్దీ శ్రీధర్ కోలుకొని పెద్దవాడయ్యి బాగా చదువుకొని హైదరాబాదులో ఉద్యోగం సంపాదించాడు. తర్వాత శ్రీధర్కి పెళ్లి చేయడం, భర్త మరణించడం, శ్రీధర్తో పాటు సిటీకి తిరిగి రావడం అన్ని విషయాలు గుర్తు చేసుకున్నారు యశోద గారు. యశోద గారి గతాన్నంతా విన్న ఆర్తి ఆమె దగ్గరకు వెళ్ళి అత్తగారి చేతులు పట్టుకొని, అత్తయ్య గారు, మీరు బ్యాంకు మేనేజర్గా ఉద్యోగం చేశారా? మీరు చదువుకున్నారని, ఉద్యోగం చేశారని నాకెందుకు చెప్పలేదు? ఇన్ని రోజులు నేను మిమ్మల్ని ఒక చదువులేని అనాగరికురాల్లాగా చూశాను. చాలా హేళనగా మాట్లాడాను. నా స్నేహితుల ముందు కూడా మిమ్మల్ని అవమానించాను. ఎవరికన్నా మిమ్మల్ని పరిచయం చేయాలంటే అవమానంగా ఫీల్ అయ్యాను. ఇవన్నీ మీరు ఎందుకు భరించారు? ఇన్ని అవమానాలు భరిస్తూ కూడా మీరు మౌనంగా ఎందుకున్నారు అంటూ చెమర్చిన కళ్ళతో అడిగింది ఆర్తి. నేను నీతో చాలాసార్లు చెప్పాలని ప్రయత్నించానమ్మా, కానీ నువ్వు నా మాటలు వినడానికి సిద్ధంగా లేవు. చదువుకోని వాళ్ళు మాట్లాడడానికి కూడా అనర్హులు అన్న ధోరణిలో నువ్వు ఉండేదానివి. అందుకే నేను నీతో ఏమీ చెప్పలేకపోయాను అన్నారు యశోదగారు. అత్తగారి పట్ల తను ప్రవర్తించిన తీరుకి ఎంతగానో బాధపడింది ఆర్తి.
నన్ను క్షమించండి అత్తయ్య గారు, అంత మంచి ఉద్యోగంలో ఉండి కూడా తల్లి ప్రేమకు విలువనిచ్చి మీరు చేసిన త్యాగం చాలా గొప్పది. ఎవరైనా పనివాళ్ళని పెట్టి ఉద్యోగానికి వెళ్ళిపోకుండా మీ కొడుకు కోసం ఉద్యోగం మానేశారు. తల్లిగా, భార్యగా, కోడలిగా ఎక్కడా ఓడిపోలేదు మీరు. మీ కుటుంబం కోసం మీ కెరియర్ని తృణప్రాయంగా వదులుకున్నారు. మిమ్మల్ని చూసి నేను గర్వపడుతున్నాను అత్తయ్య గారు అంటూ అత్తగారి చేతులు పట్టుకుంది. క్షమించమని అడిగింది. అమ్మ ఆర్తి, నువ్వు చిన్నపిల్లవి, కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకో. చదువులేని వారంటే వాళ్ళెందుకు పనికిరాని వారు అని మాత్రం కాదు. కొంతమంది చుట్టూ ఉన్న పరిస్థితుల వల్ల నిరక్షరాస్యులుగా మారుతారు. చదివించేవారు, చదువుని గౌరవించేవారు తమ చుట్టూ లేకపోవడం వల్ల చాలామంది చదువుకోలేరు. కానీ వాళ్ళంతా ఎందుకు పనికిరాని వాళ్ళు అని మాత్రం అనుకోవద్దు. ఒక తల్లిగా, భార్యగా, కోడలిగా, కూతురుగా వారు నిర్వహించే కర్తవ్యాలు ఉద్యోగం చేసి డబ్బులు సంపాదించడం కంటే చాలా గొప్పవి. ఈ విషయం నువ్వు గుర్తుపెట్టుకో అంటూ కోడలి కళ్ళల్లోకి సూటిగా చూస్తూ చెప్పారు యశోద గారు. ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.